సృష్టికి ప్రతి సృష్టి జరుగుతున్న రోజులివి. ఒకప్పుడు మొక్కల మీద ప్రయోగాలు చేసి నచ్చిన విధంగా మొక్కలను, కాయగూరలను, పళ్ళు ఇలాంటివన్నీ కొత్తగా పండించడం జరిగింది. రాను రాను జనాభా కూడా పెరుగుతోంది. అలాగే వ్యాధులు కూడా పెరుగుతున్నాయి. ఏదైనా కొత్త రకం వ్యాధి పుట్టిన వెంటనే దాన్ని ఎలా నాశనం చేయాలి, ఎలా నిర్మూలించాలి అనే దాని మీద శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూ ఉంటారు. ఇలా పరిశోధనలు చేసే క్రమంలోనే కొన్ని కొత్త కొత్త విషయాలు శాస్త్రజ్ఞులు కనుక్కుంటారు. వ్యాధులను సమూలంగా నాశనం చేయడంతో పాటు మనుషులపై కూడా రకరకాల ప్రయోగాలు జరుగుతున్నాయి. మన చుట్టూ ఏం జరుగుతుందో మనం పెద్దగా పట్టించుకోకపోయినా మన చుట్టూ మరొక ప్రపంచం మాత్రం సృష్టించబడుతోంది అనేది నిజం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో మనుషులను పట్టి పీడించే భయంకరమైన వ్యాధులు రాకుండా శాస్త్రవేత్తలు ఎలాంటి ప్రయోగాలు చేస్తున్నారు, మనకు పుట్టబోయే బిడ్డలను మనకు నచ్చినట్టుగా ఎలా మనం సృష్టించుకోవచ్చు, ఎన్నో మొండి వ్యాధుల మూలాలు లేకుండా ఎలా తొలగించుకోవచ్చు అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొందరి దాకా చేరుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. ఈ సృష్టిలో ప్రతిదీ దేనికదే ప్రత్యేకం. కూరగాయలైనా, పళ్ళైనా, మనుషులైనా అందరికీ ప్రత్యేకమైన డిఎన్ఏ ఉంటుంది. మనుషులందరూ ఒకేలా ఉంటారు, వాళ్ళ రక్తం అంతా ఒకేలా ఉంటుంది అంటారు గాని డిఎన్ఏలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి. కొంతమంది పొడవుగా, కొంతమంది పొట్టిగా, కొంతమంది వైట్ కలర్లో ఉంటే కొందరు బాగా డార్క్ కలర్లో, కొంతమందికి హెయిర్ బాగా ఉంటే ఇంకొందరికి అసలే హెయిర్ ఉండకుండా, కొంతమంది ఊబకాయంతో, కొంతమంది బక్క చిక్కిపోయి, ఇలా రకరకాలుగా మన చుట్టూ ప్రపంచం మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి ప్రపంచాన్ని మనకు కావలసినట్టుగా మార్చుకోవాలంటే సాధ్యమేనా? నిజానికి సాధ్యం కాదు అని ఇంతవరకు అనుకున్నాం. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు సాధ్యమే అంటున్నారు. పుట్టబోయే పిల్లలు మంచి ఆరోగ్యంగా ఉండాలని, అందంగా ఉండాలని, పొడవుగా ఎదగాలని ఇలా రకరకాల కోరికలు తల్లిదండ్రులకుంటాయి. మరి ఈ కోరికలన్నీ తీరాలంటే డిఎన్ఏని మార్చాల్సిందే. అలా ఎవరూ మార్చలేరు అనే అపోహ ఇప్పటి వరకు నడుస్తూ వచ్చింది. కానీ ఇక మీదట ఈ డిఎన్ఏని కూడా మార్చుకోవచ్చు అంటున్నారు శాస్త్రవేత్తలు. రెండు వేల ఇరవైలో నోబెల్ ప్రైజ్ అందుకున్న క్రిస్పర్ జీన్ ఎడిటింగ్ టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కింది. అసలు ఏంటి crispr technology అంటే clustered regularly interspaced short palindromic repeats మరియు క్రిస్పర్ అనుబంధ ప్రోటీన్ కేస్ నైన్ వ్యవస్థ అనేది కణాలలో నేరుగా జన్యు శ్రేణులకు మార్పులు చేయడానికి సులభమైన, వేగవంతమైన మరియు సమర్థవంతమైన సాధనం. మన డిఎన్ఏ నిచ్చెనాకారంలో ఉంటుంది. మనిషితో పాటు ఈ భూమి మీద ఉన్న జీవాలు ఒక కంప్యూటర్ లాంటివి అనుకుంటే ఈ డిఎన్ఏ అనేది దానిలోని సాఫ్ట్వేర్.
ఈ డిఎన్ఏలో జీన్స్ రూపంలో జెనెటిక్ కూడా ఉంటుంది. మన డిఎన్ఏలో సుమారుగా ఇరవై వేల నుండి నలభై వేల జీన్స్ ఉంటాయి. మన బాడీలోని ప్రతి కణాన్ని ఈ జీన్స్ కంట్రోల్ చేస్తుంటాయి. ఒక జీవి యొక్క గ్రోత్, డెవలప్మెంట్, ఫంక్షన్, రీప్రొడక్షన్ ఇలా ప్రతిదీ ఈ జీన్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఈ జెనెటిక్ అంతా కూడా నాలుగు రకాల కెమికల్ స్ట్రక్చర్ ఉంటుంది. అక్షరాల రూపంలో పెడితే అది సుమారుగా మూడు వందల కోట్ల లెటర్స్ ఉంటాయి. మన రూపం ఎలా ఉండాలి, సిస్టమ్ ఎంత పవర్ఫుల్గా ఉండాలి, మనం ఎంత హెల్దీగా ఉండాలి, చివరకు మనం ఎలా ఆలోచించాలి అనేది కూడా ఈ జీన్స్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ జీన్స్లో ఉండే కొన్ని కొన్ని వేరియేషన్స్ వల్ల మనకు అనారోగ్యం కలుగుతుంది. సో అలాంటి జీన్స్ ని చేంజ్ చేయడానికి శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. మన శరీరంలో ఉండే ఒక్క కణమే మన కంటికి కనిపించదు. అది సుమారుగా సున్నా పాయింట్ సున్నా తొమ్మిది మైక్రోమీటర్ సైజు ఉంటుంది. అంత చిన్న కణంలో కూడా సుమారుగా రెండు మీటర్ల పొడవైన డిఎన్ఏ ఉంటుంది. రెండు మీటర్ల పొడవైన డిఎన్ఏ ఒక సెల్లో సరిపోతుంది అంటే ఎంత చిన్నగా ఉంటుందో ఊహించుకోండి. అంత చిన్న డిఎన్ఏని ఎడిట్ చేయడం అంటే మాటలా? సో అలాంటి టెక్నాలజీ గురించి ఇప్పుడు చూద్దాం. ఈ crispr technology అనేది కావాలని ప్రయత్నించి కనుగొన్నది కాదు, అనుకోకుండా కనుగొన్నారు. మనకు తెలుసు, మనకొచ్చే చాలా వ్యాధులకు వైరస్, బ్యాక్టీరియా కారణమవుతాయి. అయితే ఒక్కసారి వైరస్ అనేది బ్యాక్టీరియా మీద కూడా అటాక్ చేస్తుంది. అంటే వైరస్ తన డిఎన్ఏని బ్యాక్టీరియాకు ఇంజెక్ట్ చేస్తుంది. ఒకవేళ బ్యాక్టీరియాలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోతే ఆ బ్యాక్టీరియా చనిపోతుంది. ఒక్కొక్కసారి బ్యాక్టీరియాలో ఉండే క్రిస్పర్ క్యాస్ట్ సింపుల్ గా క్రిస్పర్ అనే డిఫెన్స్ సిస్టమ్ ద్వారా బ్యాక్టీరియా ఈ వైరస్ అటాక్ ని తట్టుకుంటుంది అని తెలిసింది. ఈ క్రిస్పర్ డిఫెన్స్ సిస్టంలో రెండు కాంపోనెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ గైడ్ ఆర్ఎన్ఏ అనేది ఒక జీపీఎస్ లాంటిది. ఇది కట్ చేయడంలో గైడ్ చేస్తుంది. ఈ రెండు కలిపి క్రిస్పర్ ప్రాసెస్ ని కంప్లీట్ చేస్తాయి. ముందుగా వైరస్ కి సంబంధించిన డిఎన్ఏ బ్యాక్టీరియాలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ వైరస్ కు సంబంధించిన డిఎన్ఏలో కొంత భాగాన్ని, అంటే కొంత సీక్వెన్స్ ని డూప్లికేట్ కాపీ తయారు చేసుకుంటుంది. అంటే వైరస్ కి సంబంధించిన జెనెటిక్ కోడ్ ని బ్యాక్టీరియాలో తన డిఎన్ఏలో సేవ్ చేసుకుని గుర్తు పెట్టుకుంటుంది. ఇప్పుడు ఈ గైడ్ ఆర్ఎన్ఏ కాపీ, అలాగే ముందు చెప్పుకున్న క్యాస్ నైన్ అనే కటింగ్ కెమికల్, ఈ రెండు కలిసి బైండ్ అయి బ్యాక్టీరియా బాడీలో తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ మళ్ళీ ఎప్పుడైనా సేమ్ వైరస్ ఆ బ్యాక్టీరియా మీద అటాక్ చేస్తే ఈ గైడ్ ఆర్ఎన్ఏ కాపీకి అది మ్యాచ్ అవుతుంది కాబట్టి అది పసిగట్టి క్రిస్టల్ మెకానిజం యాక్టివేట్ అయ్యి కొత్తగా వచ్చిన వైరస్ యొక్క డిఎన్ఏని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పని చేయకుండా చేస్తుంది. ఈ విధంగా ఈ క్రిస్టల్ మెకానిజం బ్యాక్టీరియాని కాపాడుతుంది. ఇది బ్యాక్టీరియాలో న్యాచురల్ గా జరిగే ప్రాసెస్. అయితే శాస్త్రవేత్తలు మనకి కావలసినట్టుగా ప్రోగ్రామ్ చేసుకోవచ్చు అంటున్నారు. అంటే డిఎన్ఏలో ఏ పార్ట్ కట్ చేయాలో గైడ్ ఆర్ఎన్ఏకి మనం ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ సెల్లో ఉండే టార్గెట్ లెటర్ సీక్వెన్స్ కనుగొని ఆ డిఎన్ఏని కట్ చేయడం, ఎడిట్ చేయడం, డిలీట్ చేయడం, మాడిఫై చేయడం, డిఫెక్ట్ ఉన్న దానిని రిపేర్ చేయడం లేదా పూర్తిగా రీప్లేస్ చేయడం ఇలా ఏదైనా చేయొచ్చు.
ఈ విధంగా బ్యాక్టీరియా, వైరస్ నుండి తనని తాను ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటుందని కనుగొనే ప్రక్రియలో ఈ crispr టెక్నాలజీని కనుక్కున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొదటిసారిగా ఎలుకలను మాడిఫై చేసి పుట్టించారు. ఈ ఎలుకలను మెడికల్ రీసెర్చ్ చేయడానికి యూజ్ చేస్తారు. పళ్ల మొక్కలను కూడా మాడిఫై చేశారు. ఉదాహరణకు యాపిల్లో ఉండే డిఎన్ఏని ఎడిట్ చేయడం ద్వారా కోసిన తర్వాత కూడా అవి బ్రౌన్ కలర్లోకి మారకుండా చేయొచ్చు. పళ్ళు, కాయగూరలు పెద్ద సైజులో పండేలా, ఎక్కువ పోషకాలు ఉండే విధంగా డిజైన్ చేయొచ్చు. ఇప్పటికే జిఎంఓ అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ఆర్గానిజం పేరుతో పళ్ళు, కూరగాయలు కూడా వస్తున్నాయి. అంతెందుకు, కోళ్లు, చేపలు, పందులు వంటి జంతువుల్లో ఈ జీన్స్ ని ఎడిటింగ్ చేయడం ద్వారా అవి తక్కువ టైంలోనే ఎక్కువ బరువు పెరిగేలా చేస్తున్నారు. అయితే ఈ జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్స్ మీద కొన్ని కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి. కొన్ని దేశాల్లో అయితే వీటిని బ్యాన్ కూడా చేశారు. ఇక మనుషుల విషయానికి వస్తే మన బాడీలో ఉండే ప్రతి కణంలో సుమారు మూడు వందల కోట్ల లెటర్స్ డిఎన్ఏ కూడా ఉంటుందని చెప్పుకున్నాం కదా. వాటిలో జస్ట్ ఒక లెటర్ మారినా సుమారుగా మూడు వేల రకాల జెనెటికల్ డిసీజెస్ లో ఏదో ఒకటి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ క్రిస్పర్ అనేది ప్రస్తుతానికి జస్ట్ ఒక మెడికల్ ట్రీట్మెంట్ లాంటిది. జెనెటికల్ గా వచ్చే కొన్ని వ్యాధులను జీన్ ఎడిటింగ్ ద్వారా యూజ్ చేయొచ్చు. కానీ జెనెటిక్ చేంజెస్ అనేవి ఆ వ్యక్తిలో మాత్రమే ఉంటాయి. ఆ వచ్చే ఫలితం అతనికి మాత్రమే వర్తిస్తుంది, కానీ తర్వాత తరాలకు వెళ్ళదు. ఉదాహరణకు ఒక కుటుంబంలో పూర్వీకులకు ఒబెసిటీ ఉంటే పుట్టబోయే బిడ్డలకు ఒబెసిటీ రావడానికి కారణమైన డిఎన్ఏని ఎడిట్ చేయడం ద్వారా ఆ బిడ్డకు ఫ్యూచర్లో ఒబెసిటీ రాకుండా చేయొచ్చు. ఈ క్రిస్పర్లో కట్ చేయవలసిన డిఎన్ఏ పార్ట్ కాకుండా వేరే పార్ట్ని కట్ చేస్తే దానివల్ల ఏదో ఒక అవయవం పనికి రాకుండా పోవచ్చు, లేదా కొత్త వ్యాధులు పుట్టవచ్చు, లేదా సైడ్ ఎఫెక్ట్ల వల్ల మనం ఊహించని విధంగా పిల్లలు పుట్టవచ్చు. కాబట్టి ఈ టెక్నాలజీ ఇంకా అభివృద్ధి చెందిన తర్వాత వంద శాతం నమ్మకం వచ్చిన తర్వాతే ప్రయోగిస్తే మంచిదని సైంటిస్టులు అంటున్నారు. చూశారు కదా ఈ crispr technology ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఈ crispr technology కనుక రాబోయే రోజుల్లో డెవలప్ అయితే ఆ ప్రపంచాన్ని నిజంగా ఊహించాలంటేనే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.